పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఈ రోజు నుంచి నామినేషన్ కూడా ప్రారంభమయ్యే విధంగా నోటిఫికేషన్ కూడా వస్తుంది. అనేక రాష్ట్రాల్లో ఈ ఎన్నికల గురించిన చర్చ ఇండియా కూటమి పార్టీల మధ్య జరగడం, కొన్ని సీట్ల ఒప్పందాలు జరగడం, ఐక్యంగా కలిసిపోయే ప్రయత్నాలు ఊపందుకోవడం ఇవంతా జరుగుతోంది. కానీ ఇక్కడ ఇండియా కూటమిలో ప్రధాన పార్టీగా ఉన్న Congress పార్టీ ఇక్కడ ఆ ప్రయత్నాలు ఇంతవరకు చేసినట్టు కనపడట్లేదు. తన పార్టీలో ఉన్న అభ్యర్థుల గురించి, వాళ్ళని ఎంపిక చేయటాల గురించి మల్లగుల్లాలు పడుతుంది తప్ప ఇతర కలిసి వచ్చే మిత్రపక్ష పార్టీల్ని, అంటే ఆ కూటమిలో ఉన్న భాగస్వామ్య పార్టీల్ని సంప్రదించే పెద్ద పార్టీగా ఉన్న బాధ్యతని Congress ఇంతవరకు అయితే నిర్వహించట్లేదు. అయితే మాకు వస్తున్న మధ్యవర్తుల నుంచి వస్తున్న రూమర్ల ద్వారా ఏంటంటే 4-3 రోజుల్లో ముఖ్యమంత్రి గారు వారి ప్రతినిధి వర్గము కమ్యూనిస్టులను కూడా కలిసి మాట్లాడతామని అంటున్నట్టుగా తెలుస్తుంది. అది ఎంతవరకు వాస్తవం తెలియదు. మా సెక్రటరియట్ మీటింగ్ జరిగింది నిన్న. ఈ ఎన్నికల్లో గత అనుభవాల రీత్యా ఆలస్యం చేయకుండా మనం పోటీ చేయదలుచుకున్న స్థానాలు ఏమిటనేది చర్చించి నిర్ణయానికి రావడం మంచిదని అనుకున్నాం. ఇప్పటికే ఆ చర్చ రాష్ట్ర కమిటీలో, సెక్రటరియట్లో జరిగింది. పొలిట్ బ్యూరో కూడా రిపోర్ట్ చేశాం, వాళ్ళు కూడా ఆమోదించారు. గతంలో సిపిఐ CPM కలిసి 4 సీట్లు పోటీ చేశాం పార్లమెంట్లో. 2 CPM, 2 CPI party. Khammam, Nalgonda CPM చేశాం, మహబూబాద్, భువనగిరి సిపిఐ చేసింది. ఈసారి కూడా అట్లాంటి ప్రయత్నం మేము చేసాం. కానీ సిపిఐ అంత ఆసక్తిగా పోటీ చేయడానికి సిద్ధపడట్లేదు. అందుకని మేము నిర్ణయానికి వచ్చాం. ఉన్నంతలో ఈ 4 సీట్లలోనే ఉన్నంతలో కొంత బలంగా ఉన్నాం కాబట్టి 4 ఏదో ఒకటి, గతంలో 2 చేసాం, కానీ ఈసారి ఒకటికి పరిమితం కావాలి. మా నిర్మాణం, మన వనరులు ఉన్న పరిస్థితి రీత్యా ఒకదానికి పరిమితం కావాలనేది నిర్ణయం తీసుకున్నాం. ఆ ఒకటి ఏంటనేది జిల్లా పార్టీని, 4 నియోజకవర్గాలు ఉన్న జిల్లా పార్టీలని వాళ్ళ సంసిద్ధతను గురించి తెలుసుకున్నాం. నాలుగిట్లో ఎక్కడ పోటీ చేసినా ఒకటి చేయాలని చర్చలో భువనగిరి చేయాలనేది కింద నుంచి ప్రతిపాదనలు బలంగా వచ్చినాయి. మిగతా వాళ్ళు కూడా అంగీకరించారు. తమ వదులుకోవడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాం. ఇప్పటికే అభ్యర్థిని కూడా నిర్ణయించాం. జహాంగీర్ మొదటి నుంచి, బాల్యం నుంచి కూడా స్కూళ్ళు చదివే నాటి నుంచి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ కార్యకర్తగా, మైనారిటీల నాయకుడిగా చాలా గుర్తింపు పొందినటువంటి నాయకుడు. అక్కడ వ్యక్తిగత జీవితంలో కానీ ఇతరత్ర ప్రజా జీవితంలో కానీ ఆదర్శంగా ఉన్నటువంటి నాయకుడు. ఆయన అభ్యర్థిగా పెట్టడం జరిగింది. ఇప్పటికే ప్రజల్లో మంచి ఆదరణ వస్తుంది, పర్యటనలు కూడా జరుగుతున్నాయి.
అయితే ఎన్నికల్లో మిగతా సీట్లలో ఎవరికి మద్దతు ఇవ్వాలని వచ్చినప్పుడు సహజంగానే ఆల్ ఇండియా స్థాయిలో Congress తో కూడా కలిసి ఉన్న భాగస్వామిగా ఉన్నాం కాబట్టి Congress ఏ రకంగా స్పందిస్తుందనే దానికి మేము ఎదురు చూస్తున్నాం. బహుశా అది కొద్ది రోజుల్లో జరిగితే ఆ తర్వాత మేము నిర్దిష్టంగా ప్రకటన చేసే అవకాశం ఉంటుంది. అయితే భువనగిరి సీట్లు పోటీ చేయడం విషయంలో మాత్రం తేడా ఏమి లేదు. అక్కడ పోటీ కొనసాగుతుంది. పొత్తు చర్చలు ఎట్లా ఉన్నప్పటికీ పోటీ కొనసాగుతుంది. అయితే అక్కడ పోటీ చేస్తున్నాం కాబట్టి ఆ పోటీలో మిగతా వాళ్ళు పొత్తు మాతో చర్చించదలుచుకున్న వాళ్ళు ఆ సీటు గురించి ఆలోచించకుండా అక్కడ పోటీ పెట్టినా సరే, అక్కడ పోటీ పెట్టారు కాబట్టి మేము మిగతా చోట్ల చెయ్యము అనే పరిస్థితి కూడా ఏమి ఉండదు. మేము అనుకున్నదే ఒక స్థానానికి పరిమితం కావాలి. సహకరిస్తే ఎవరైనా మంచిది, సహకరించకపోయినా సహకరించినా మిగతా స్థానాల్లో అఖిల భారత స్థాయిలో ఉన్న రాజకీయ విధానానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలనేది ఒక ఆలోచన చేశాం. అయితే Congress పార్టీ అప్రోచ్ ఎట్లా ఉంటుంది, మాట్లాడతారా, ఆ గౌరవం ఇస్తారా లేదనేది చూడాలి. దాని తర్వాత మేము ప్రకటన చేస్తాం. ఏమైనా ఎన్నికలు సాదాసీదా ఎన్నికలుగా మేము భావించడం లేదు. ప్రతి ఎన్నికలో ఒక పార్టీ ఓడిపోవడం, ఇంకో పార్టీ గెలవడం ఇది సాధారణంగా జరుగుతుంది. కానీ ఈసారి ఓడిపోయే పార్టీలు, గెలిచే పార్టీలు ఏమిటనేది కేవలం 5 ఏళ్లకే పరిమితమైన విషయంగా, రోజువారీ సాధారణ ప్రజల జీవితాలు, ఆర్థిక విషయాలు ఇంతవరకే పరిమితమైన విషయంగా మాత్రం ఉండదు. రాఘవులు గారు చెప్పినట్టుగా BJP, దాని వెనుకున్న ఆర్ఎస్ఎస్ ఈ మతత్వ సిద్ధాంతాలను కలిగి ఉన్మాదాన్ని ప్రేరేపించి విద్వేషాలు రెచ్చగొట్టి భారతదేశంలో ఇప్పటివరకు ఉన్న భిన్న సంస్కృతుల మధ్య, సాంప్రదాయాల మధ్య ఉన్న ఐక్యతని భగ్నం చేసే ప్రమాదకరమైన ధోరణిలో వెళ్తున్నారు. ఇదే కొనసాగితే ఆ భవిష్యత్తులో చూపించబోయే సినిమా చాలా దారుణంగా ఉంటుంది. దేశ ఐక్యతకు ప్రమాదం ఏర్పడుతుంది. ప్రజలు చాలా బాధలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో BJP ని అధికారంలో రాకుండా చేయాలనే ఆ సెంట్రల్ థీమ్ ఏదైతే అఖిల భారత పార్టీ తీసుకుందో దాన్ని పర్ఫెక్ట్గా తెలంగాణ రాష్ట్రంలో అమలు జరపాలనేది మేము ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని ధీటుగా ఎదుర్కోగలిగిన పార్టీలు ఏంటి అనేది కూడా మేము చూస్తున్నాం. ఆ రకంగా ముందుకు సాగుతాం. ముఖ్యంగా భువనగిరి సీట్లో తప్పనిసరిగా ప్రజాతంత్ర శక్తులు, వామపక్షాలు, అభిమానులు, ఈ దేశంలో వామపక్షాలు బలంగా ఉండాలని కోరుకునే ప్రతి ఓటరు కూడా ఆలోచించి మాకు ఓటు వేయాలని చెప్పి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.